హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే నూనె వంకాయ ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. ఒక తూరు నచ్చితే ఒక తూరు ట్రై చేయండి. నేను చేసే విధానం అయితే, మేమైతే నూనె వంకాయలకి కాంబినేషన్ జొన్న రొట్టె చేసుకున్నాము. ఇప్పుడైతే మసాలా నూనె వంకాయలకి మసాలా ఏమేమి వేస్తానో చూపిస్తాను. టమోటాలు, కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు, ఇవన్నీ మసాలాకైతే నేను రెడీ చేసి పెట్టేసినాను. కొబ్బరి వేయించుకునే శనక్కాయలు, ధనియాలు వేయించుకునే ధనియాలు. ఇప్పుడైతే అన్ని మసాలా అయితే మిక్సీకి పట్టేద్దాం. మసాలా అయితే అంత రెడీ చేసిన తర్వాత మసాలా అయితే అంత రెడీ అయింది చూడండి. ఇప్పుడైతే మనం నూనె వంకాయ వంకాయలు అయితే ఒకతూరు బాగా కడిగి క్లీన్ చేసి పెట్టేద్దాం. మసాలా అయితే మసాలాలోకి ఏమేమి వేస్తానంటే చూపిస్తానండి. తగినంత పసుపు, సరిపడేంత కారం, ఒక నాలుగు స్పూన్లు వేసినాను చూడండి నేనైతే కారం. ఉప్పు తగినంత ఉప్పు, నేనైతే రాళ్ళు ఉప్పే వేసేది ఎక్కువ, అన్ని వంటలకు కూడా రాళ్ళు ఉప్పే. ఉప్పు కరుగుతుందా కానీ మీకు డౌట్ రావచ్చు, ఉప్పు అయితే మసాలాలో కరిగిపోతుంది. ఇలా వంకాయలన్నీ రెండు కట్ చేసి పెట్టుకోవాలి బాగా. ఇలాగే అన్నీ రెడీ చేసుకోవాలి. మసాలా అంతా బాగా నింపుకోవాలి. నేనైతే అన్నీ చీపియట్లేదు కానీ మీకైతే ఇలాగ అన్ని అన్ని వంకాయలు ఇలాగే కట్ చేసుకొని నీట్గా మసాలా నింపెట్టుకోవాలి ఫుల్లు. నేను చేసేదైతే ఇలాగే చూడండి. మసాలా అంతా బాగా నింపేస్తాను వంకాయలకి. సేమ్ అన్ని వంకాయలన్నీ మసాలా అంతా నింపెట్టుకోవాలి చూడండి ఇలాగా. ఇప్పుడు మిగిలిన మసాలా ఉంటుంది కదా, ఇప్పుడైతే మనం తిరువాతకి వేసుకున్నాము. ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చి కరివేపాకు మన దగ్గర లేకపోతే ఎండిన కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కొన్ని ఎండుమిర్చి. ఇప్పుడు మసాలా మనం తీసుకున్నాం కదా, మిగిలింది కదా వంకాయలలో నింపిన తర్వాత ఆ మసాలా అంతా వేయాలి చూడండి. ఆ మసాలా అంతా వేగి మసాలా బాగా వేగేంత వరకు కొంచెం ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాము. మళ్ళీ అడుగు అంటుకోకున్నట్ల ఇట్లా కలబెడుతూ ఉండాలి. టూ మినిట్స్ ఇలా అలా కలబెడితే మసాలా బాగా ఇదవుతుంది. ఇప్పుడు మన ఇప్పుడైతే వాటర్ యాడ్ చేద్దాము తగినన్ని. యాడ్ చేసి ఒక పది నిమిషాలు పక్కన వదిలేద్దాం. ఇప్పుడైతే వాటర్ అన్నీ ఉడికేసినాయి కదా, మనం మస మనం నింపెట్టుకునే వంకాయలు మసాలా నింపెట్టినాం కదా, అవన్నీ వంకాయలన్నీ వేసేద్దాం.
చూడండి ఉడుకుతుంది. ఇంకా కొద్దిసేపు నీళ్ళు మగ్గేంత వరకు చూసుకోవాలి. ఏమంటే అడుగు అంటుకోన్నట్లు ఒకతూరు అలా కలబెడుతూ ఉండాలి. దాంట్లోకైతే కాంబినేషన్ నేనైతే జొన్న రొట్టె చేస్తున్నాను చూడండి. దగ్గరికి వచ్చేసింది ఉడికి. అట్లా కలబెడుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉండిద్దాం. ఇలా నూనె తేలేంత వరకు ఉంచుకోవాలి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.